హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ ADDRESS, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నమస్తే అందరికీ. Sri anantha lakshmi enterprises, నేను మీ త్రినాథన్ అండి. ఇవాళ Ladies choice YouTube channel ద్వారా లేటెస్ట్ కొత్త కొత్త వెరైటీస్, ముఖ్యంగా రీసెలర్స్ కోసము ఇవాళ దుమ్ ధమాకా ఆఫర్స్ అయితే వచ్చేసామండి. వీడియో మొత్తం ప్రశాంతంగా హాయిగా రిలాక్స్ అవుతూ చక్కగా చూస్తూ ఉండండి, స్కిప్ చేయమాకండి. ఎందుకంటే స్కిప్ చేస్తే ఐటమ్ మిస్ అయిపోతారు, ఆఫర్స్ మిస్ అయిపోతారు. కాబట్టి నా విన్నపం అండి, దయచేసి అర్థం చేసుకోండి. మా షాప్ పేరు వచ్చేసి Sri anantha lakshmi enterprises, Vijayawada 1 town canal రోడ్లో మా షాప్ అనేది ఉంటుంది. నమలి బిల్డింగ్స్ ఉందంటే ఎవరైనా చెప్తారు. స్క్రీన్ మీద నంబర్ కాల్ చేయండి, మీకు అర్థం కాకపోతే మేము వచ్చి మీ దగ్గరికి వాలిపోతాం.
ఫస్ట్ ఐటమ్ ఏం షేర్ చేస్తున్నారు?
మేడం ఇప్పుడు నేను చూపించే ఐటమ్ అండి ప్యూర్ లక్ష బుట్ట sarees అండి. లైట్ వెయిట్లో అయితే వస్తుంది. చాలా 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 బాగుంటుంది ఐటమ్ అనేది. Have look madam, ఇది దిగ్గండి చూడండి ఎంత బాగుందో. ప్యూర్ లైట్ వెయిట్ లక్ష బుట్ట sarees అండి ఇవన్నీ కూడా.
లక్ష బుట్ట పట్టు.
ఎస్, ప్యూర్ లక్ష బుట్ట పట్టు అండి. ఇది ఒరిజినల్ ఐటమ్, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. అన్నీ కూడా కలర్ చూసుకున్నట్లయితే టోటల్ మనకి 10 కలర్స్ దాకా వచ్చినాయండి. 3 4 5 6 7 8 9 10, 10 రంగులు సెట్ మేడం. అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంటుంది ఐటమ్ కూడా. చూడండి ఇవన్నీ కూడా మొత్తం total weaving, not foil print కానీ ఏది కాదండి, టోటల్ జెరీ వీవింగ్ అండి. ఇది టోటల్లీ షోరూమ్ టేస్ట్ పట్టు చీర కాన్సెప్ట్ అయితే వస్తుంది మేడం గారు. చూడండి చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అనేది. చూసుకోండి ఎంత బాగుంది అన్ని. ఒక్కసారి మన వ్యూవర్స్ కోసం మంచి కలర్ ఒకటి ఓపెన్ చేసి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం మేడం. ఇదిగోండి ఒక కలర్ కూడా అద్దెరూపాయి కలర్ ఓపెన్ చేస్తున్నాం చూడండి.
ఓకే,
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా వచ్చేసిందండి పిల్లలకి.
మంచి రాయల్ బ్లూ
ఎస్, ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది చాలా బ్రహ్మాండంగా టోటల్ పెద్దది ఇస్తున్నాడండి.
blouse.
చూడండి పన్నా పెద్దది, ప్లస్ కొంచెం లావటం వల్ల కూడా సరిపోతుందండి.
Okay
తర్వాత పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు, షార్ట్ పళ్ళు మేడం.
okay
చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం ఉంటుందండి. అబ్బా సూపర్ అసలు, నా భూతో నా భవిష్యత్. చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. అమ్ముకున్న వాళ్ళకి రూపాయికి రూపాయి తినే మార్గం అండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి సూపర్గా ఉంటుంది శారీ మొత్తం. చూడండి ఎక్కడ గ్యాప్ అనేది రాదు. 130 గ్రాముల శారీ అండి ఇది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, 130 గ్రాముల శారీ చూడండి. ఫుల్ శారీ ఇలాగే వచ్చేసింది. చూసారు కదా, ఎక్కడ గ్యాప్ అనేది రాలేదండి. లేటెస్ట్ మోడల్ చెప్తున్నాను కదండి.
1850 రూపాయల కాడి నుంచి 2200 వరకు మాల్స్లో, షాపింగ్ మాల్స్, రిటైల్ షాపులో, పట్టు చీరల కొట్లో ఈజీగా అమ్మేస్తున్నారు. కానీ మనం ఇచ్చే షాకింగ్ అండ్ షైకింగ్ ప్రైస్ వచ్చేసరికి సింగిల్ సారీ 950 రూపాయలండి.
950.
అంతే, అసలు అదిరిపోయింది, అసలు మామూలుగా ఉండదు సారీ. చెప్తున్నాగా రీసెలర్స్, ఇలాంటి ఐటమ్ మిస్ చేసుకోమాకండి. ఇప్పటి నుంచి మనకి క్రిస్మస్, వెడ్డింగ్ సీజన్, సంక్రాంతి ముందుగానే తెప్పించేసాం. ఎందుకంటే రోజులు దగ్గర పడితే మీకు రేట్ అనేది పెరిగిపోతుంది, అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను, ఒక్కసారి కలర్ చూసేద్దాం చూడండి. ఇది వచ్చేసరికి పర్ఫెక్ట్ గ్రీన్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అండి. తర్వాత గాజుమనే కలర్ అండి. తర్వాత పచ్చిమడకే కలర్, తర్వాత డార్క్ రాణి కలర్ మేడం, తర్వాత వైలెట్ కలరు, తర్వాత ఇది వచ్చేసరికి నెమలి పింఛం కలర్, అదిరిపోయింది చూడండి. తర్వాత ద్రాక్ష కలర్ అండి, చూసారుగా, ఇదిగోండి. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్. ఎవరికి ఏది కావాలో ఫటాఫట్ ధనాధనగా స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి పెట్టేయండి.
మెరూన్.
నేను మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నానండి. All the best. క్లాసీగా, స్టైలిష్గా, హాయిగా ఉంటుంది. ప్లస్ నేను చూపించే సారీ కాస్ట్లీలో ఏదైతే 500 600 రూపాయలు వచ్చే డిజైన్ని మనం తక్కువ బడ్జెట్లో రీసెలర్స్ కోసం అనేది తెప్పించామండి. మీరే చూస్తే అవాకైపోతారండి. Have look madam, దిగ్గండి సరే కదా, వావ్ అనాల్సిందే, అవాక్ అవ్వాల్సిందే.
వావ్,
The best item అండి. చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా టోటల్ జెరీ చెక్స్ కాన్సెప్ట్ లాగా ఉంటుందండి. ఇదంతా గోల్డ్ ఫాయిల్ ప్రింట్ అండి. శారీ మొత్తం కూడా అలాగే వస్తుంది. టోటల్ 1 2 3 4 5 6 7 కలర్స్ కాంబో అండి. ఇదంతా కూడా మంచి మంచి కాన్సెప్ట్. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది అసలు శారీ.
మంచి బాటిల్ గ్రీన్ లాగా వచ్చిందండి. సూపర్ కలర్ అండి అసలు.
ఎస్ చూడండి ఎంత బాగుందో బడ్జెట్ వైజ్.
ఫ్యాన్సీ వేర్ ఐటమ్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు మేడం. ఇది టోటల్ పళ్ళు పాటు డిజైన్ వేరే ఇచ్చేసారు చూసారా.
పళ్ళు
అసలు ఉంటుందండి పీకాక్ డిజైన్, అబ్బా ఎరగదీసింది, మామూలుగా లేదు. కస్టమైజేషన్కి టైలర్స్, బొటిక్ వాళ్ళు ఏంటి అసలు పిల్లలకి లాంగ్స్ కుట్టించుకోవడానికి తీసుకెళ్తున్నారు మేడం. చూడండి ఎంత బాగుందో, మొత్తం పీకాక్ డిజైన్ అండి ఇదంతా కూడా. ఈజీగా మన వాళ్ళైతే 650 రూపాయలు నిలబెట్టి అమ్మచ్చు. నేను చెప్పినట్టు చేయండి రీసేలర్స్ ఎవరైనా కానీ 650 రూపాయలు నిలబెట్టి అమ్మండి, అసలు ఆలోచించమాకండి. నేను చెప్తాను ఎలా అమ్మాలో కూడా, ఏ ఐటమ్ ఏ ఎంతకు అమ్మాలో కూడా రీసేలర్స్కి మంచి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, total contrast blouse madam. Checks కూడా వచ్చేసింది మనకి. శారీ చూస్తే వావ్ అనాల్సిందే. చూడండి ఎంత బాగుందో, సూపర్ లైట్ వెయిట్ వస్తుంది, గ్యారంటీ ప్యూర్ జార్జెట్ షిఫాన్ మీద ఇదంతా కూడా కాన్సెప్ట్ అనేది అయితే వచ్చేసిందండి. ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ 700కి 2 చీరలండి, అంతే అండి.
700కి 2.
Simple budget.
okay,
650 రూపాయలు నిలబెట్టి అమ్మాలి, అది గుర్తుపెట్టుకోండి ముందు, భయపడమాకండి అసలు. డేరుగా అమ్మాలి, నేను చెప్తాను అలాగే అమ్మండి. మీరు ఇంకా మా షాప్ దగ్గరికి వస్తే కొత్త కొత్త రకాలు పరిచయం చేస్తాను, ఎంత లాభం తినాలి ఎలా తినాలి కూడా నేనే చెప్తానండి. కలర్ చూసేద్దాం చూడండి. ఇందులో వచ్చి సీ గ్రీను, తర్వాత టమాటా షేడ్ అండి, పక్కా నావీ బ్లూ, ఇది వచ్చేసరికి ద్రాక్ష కలరు, తర్వాత ఇది వచ్చేసరికి గాజునే కలర్ అండి, ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో అండి. చూసారుగా, ఏది కావాలో దయచేసి నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇంకా మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఎటువంటి ఆలోచన చేయకుండా తొందరగా వస్తే మా షాప్ దగ్గరికి కొత్త కొత్త రకాలు అనేది మీకు పరిచయం చేస్తూ ఉంటాను. All the best for resellers అండి. చూపించే ఐటమ్ టాప్స్, ఆ మంచి ఆఫర్లో టాప్స్ అయితే బ్రాండెడ్ ఐటమ్ తెప్పించాను. ఆల్రెడీ మన Ladies choice ఛానల్ ద్వారా ఇదివరకు రెండు రకాల టాప్స్ అనేవి చూపించడం జరిగింది. చాలా చాలా సక్సెస్ఫుల్ చేశారు మన వ్యూవర్స్ అయితే. వాళ్ళకి నా నమస్కారాలండి. ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళు ఒక రూపాయి తిన్నారు, వాళ్ళు హ్యాపీగా ఫోన్ చేశారు, సార్ మీరు పంపించిన టాప్స్ Ladies choice ద్వారా మేము చూసామండి, మాకు చాలా హ్యాపీగా ఉంది, ఇంకేమైనా కొత్త రకాలు కావాలి అని అడిగిన వాళ్ళకి కొత్తగా మోడల్ అనేది మంచి బంపర్ ఆఫర్లు అయితే తెప్పించానండి. అల్లా టప్పా టాప్స్ కాదు, the costly టాప్స్ 550 రూపాయల నుంచి 700 రూపాయలు విలువ గల టాప్స్ని మంచి షాకింగ్ షేకింగ్ ఆఫర్ అయితే తెప్పించేసాం మేడం గారు. Have look madam, ఇదిగోండి.
Only top
yes, only top అండి, ప్యూర్ బ్రాండెడ్ టాప్స్ అండి ఇవన్నీ కూడా. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి రేయాన్ వస్తుంది, కాటన్ బేస్ వస్తుంది, అన్ని రకాలు అయితే వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో, మంచి మంచి కలర్ఫుల్ టాప్స్ అండి ఇవన్నీ కూడా. దీంట్లో XL and XXL వస్తాయండి, ఇంకే సైజులు రావు.
XL, double XL.
అంతే మేడం. ఇది చూడండి ఎంత బాగుంది అసలు, మంచి లాంగ్ టాప్స్.
సైడ్ కట్ట అనార్కలి అండి, అంబ్రిల్లానా?
ఇది Total umbrella madam.
Umbrella, sorry.
అవునండి, అంబ్రిల్లా వస్తుంది, సైడ్ కట్టు కూడా రావచ్చు, ఏదైనా సిద్ధపడాల్సిందే.
Okay okay.
సైడ్ కట్టు రావచ్చు, అంబ్రిల్లా రావచ్చు. ఇవన్నీ కూడా నేను చెప్పాను కదండి, మీకు 550 రూపాయల కాడి నుంచి 750 రూపాయలకి విలువ గల చేసే కంపెనీ బ్రాండెడ్ టాప్స్. ఇప్పుడు మన Ladies choice ద్వారా మనం ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ మన అనంతలక్ష్మి నుంచి 1000కి 4 టాపులు.
1000కి 4 బంపర్ ఆఫర్ పెట్టేశారు.
ఎస్, సూపర్ అసలు. లాంగ్ చూడండి ఎంత బాగుంది లాంగ్, అసలు మంచి హైట్ వచ్చింది.
చాలా లాంగ్ వచ్చిందండి,
3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. ఎవరికి ఏది కావాలో దయచేసి నాకు మార్క్ చేసేసేయండి, అనుకోకుండా. అన్ని రకాలు వస్తాయండి, రౌండ్ నెక్లు వస్తాయి మీకు. ఇదిగోండి క్లాస్ కలర్స్ అయితే వస్తున్నాయి. ఇదిగోండి మెరూన్ కలర్ చూడండి ఎంత బాగుంది అసలు, స్మాల్ బుట్టి. ఏదైనా తీసుకోండి, XL XXL tops.
super అండి. అసలు మామూలుగా లేవు. 1000కి 4. అసలు ఈ ఆఫర్ అయితే మళ్ళీ రాదండి, only limited స్టాకే కదా.
Yes అంతేనండి, లిమిటెడ్ స్టాక్ మేడం. అండ్ ఇంకోటి సింగిల్ టాప్ ఇవ్వడానికి అయితే లేదండి, కంపల్సరీగా 4 టాపులు తీసుకోవాల్సిందే. ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్.
పక్కాగా 4 తీసుకోవాల్సింది. అట్లీస్ట్ 2 అన్న ఎవరా మరి?
లేదండి, మంచి ఆఫర్ మేడం. ఎందుకంటే రీసెలర్స్ వాళ్ళు మమ్మల్ని తిట్టేస్తున్నారు, సార్ మీరు విడిగా అమ్మేస్తుంటే మాకు ఉండాలి కదా అని అంటున్నారండి. అందుకని కంపల్సరీగా 4 టాపులు తీసుకోవాల్సిందే, ఏమనుకోమాకండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు, మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను, అది దిరిపోయినాయి చూడండి అసలు. ఏదైనా తీసుకోండి, 1000కి 4 టాపులు అండి. ఇదిగోండి, ఇది చూడండి అసలు మల్టీ కలర్ మేడం. ఇది XL XXL అండి, ఇంకేమీ రావు.
XL, XXL రెండు బిగ్ సైజెస్ అండి.
yes, ఇదిగోండి సూపర్. ఇదిగోండి ఇవన్నీ కూడా ఈ మిక్స్, అన్నీ మిక్స్లేనండి. ఇదిగోండి బ్లాక్ అదిరిపోయింది. ఇవన్నీ జస్ట్ శాంపిల్కి అయితే చూపిస్తున్నాను మీకు అంతే. ఇదిగోండి సూపర్ అసలు, అన్ని డార్క్ షేడ్స్, కనకాంబరం కలర్ అండి. ఇదిగోండి మెరూన్, ఇదిగోండి
1000కి 4 అండి. సో చూసుకోండి, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అలా చేస్తేనే మనకి వీడియోస్ వస్తాయండి అనంతలక్ష్మి షాప్ నుండి, లేకపోతే రావన్నమాట.
ఇదిగోండి.
1000కి 4.
ఎస్ అంతేనండి, 1000కి 4 టాప్స్. నేను ఏదైతే ఓపెన్ చేస్తున్నా అదే కావాలని అడగమాకండి. ఆ 1000కి 4 టాప్స్ తీసుకున్న వాళ్ళకైతే ఇవ్వగలుగుతుంది. చూడండి ఎంత బాగుంది అసలు,
ఆఫీస్ గోయింగ్ పర్పస్కైనా మనకి కాలేజ్ గోయింగ్ కానీ సూపర్ ఐటమ్.
సూపర్, మామూలుగా ఉండదు అసలు, అదిరిపోయింది ఐటమ్. ఇదిగోండి చూడండి, ప్యూర్ క్రేప్ అండి, ఇదిగోండి ఎంత బాగుంది అసలు. క్లాత్ ఇరగదీసేసింది, ప్యూర్ క్రేప్ రేయాన్ టాప్ అనమాట. ఇలాంటి అన్ని మిక్స్ డిజైన్స్ అయితే వస్తాయండి. జస్ట్ 1000కి 4 అయితే ఇస్తున్నాము. దయచేసి అర్థం చేసుకోండి, మార్క్ అయితే చేయడం లేదు. ఎందుకంటే మీకు 4 కావాలని చెప్పండి, మంచి మేమే చూసి మీకు కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. ఇంకా త్వరపడండి, లిమిటెడ్ స్టాక్ అండ్ మంచి ఆఫర్ అండి. All the best for resellers.
మంచి అండి.
ఆఫర్ అయితే డోలా sarees అండి. ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో బేభత్సంగా హల్చల్ అయితే అవుతుంది. మనం ఆల్రెడీ మన షాప్లోనే మన Ladies choice తరఫున ఇదివరకు మనం వీడియో చేసామండి. 450 రూపాయలు ఆ రేంజ్లో చేసాము. మంచి ఆఫర్లు అయితే తీసుకొచ్చానండి. ఇప్పుడు మీరు అవాకైపోతారు. సింగిల్ శారీ కూడా నేను కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నానండి. ఇది మాత్రం వాస్తవం. నేను చూపించే ఐటమ్ డోలా sarees, డిజైనర్ sarees, అది కూడా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నానండి. Have look madam, ఇదిగోండి
సూపర్ sarees అండి.
ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇదంతా కూడా చూసుకోండి.
ఒక్కటే డిజైన్ కాకుండా కొంచెం డిజైన్స్ వచ్చాయి వేరువేరుగా.
అవునండి, టోటల్లీ 3 డిజైన్స్ అయితే వస్తాయి మేడం. ఇది కంపెనీ దగ్గర నేను ఆఫర్గా తీసేసుకున్నానండి ఉన్న సరుకు మొత్తం కూడా. నేను మీకు ఎగ్జాంపుల్ ఒక శారీ చూపిస్తున్నాను చూడండి. ఇది యాక్చువల్గా మనం 450 రూపాయల వీడియో చేసాం మేడం ఇది ఆల్రెడీ.
అవును, మన ప్రీవియస్ వీడియోస్లో.
ఎస్ అవును మేడం.
అవునవును
తర్వాత ఇదొక డిజైన్ మేడం, చూడండి ఎంత బాగుంది. తర్వాత ఇంకొక డిజైన్ ఉంది మేడం ఇందులో, అది కూడా చూపిస్తున్నాను. ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. టోటల్ ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి బ్లాక్ అండ్ రెడ్, తర్వాత కౌలు బ్లాక్ రెడ్ అండ్ బ్లాక్, తర్వాత ఈ ఎల్లో, తర్వాత ఇది వచ్చేసరికి బ్లూ అండ్ ఎల్లో అండి. మీకు ఏది కావాలన్నా ఇస్తామండి, ఇబ్బంది ఏం లేదు. మంచి కాంబో ఆఫర్ అయితే వచ్చేసాం మేడం గారు. ఇది చూడండి ఎంత బాగుందో అసలు దేని దానికి మేడం. ఇదిగోండి ఇవన్నీ కూడా ఆన్లైన్లో బేభత్సమైన సేల్ అయితే చేసేస్తున్నారు.
అవును.
చూసుకోండి, ప్యూర్ డోలా అండి. ఇదిగోండి ఏది వదలను, నేను ప్రతి ఐటమ్ కూడా క్షుణ్ణంగా చూపించేస్తున్నాను. అసలు రీసెలర్స్కి అయితే మంచి ఆఫర్ ప్రైస్ మేడం గారు. అది తిరిపోయింది. ఇదిగోండి ఎక్సలెంట్. ఇదిగోండి చూసారు కదా, ఇవన్నీ టోటల్ సెగ్మెంట్ అండి. ఇంకెక్కడ ప్రతిదీ మిస్ అవ్వాలి, అన్నీ కూడా చూపించేశాను. మంచి షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైజ్లో అయితే ఇస్తున్నానండి. జస్ట్ 2 చీరలు 700 అండి. ఇదిగోండి అంతేనండి, మంచి ఆఫరు.
రెండు చీరలు 700. ఓకే,
700కి 2 చీరలు అయితే ఇస్తున్నాను. ఒక్కసారి శారీ ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. పళ్ళు పాట్ ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఇది అది తిరిగిపోయిందండి. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో.
సూపర్ శారీ అండి, అసలు భలే ఉంది.
ఇది ఈ ఆఫర్ మళ్ళీ జస్ట్ 2 డేసే ఉంటుందండి. ఇదిగోండి రెండే రెండు రోజులండి. అదిరిపోయింది. 700కి 2 చీరలు అయితే ఆఫర్ ఇస్తున్నామండి. నాకు వచ్చింది కూడా లిమిటెడ్ స్టాకే వచ్చింది, దయచేసి అర్థం చేసుకోండి. ఏది కావాలన్నా మనకు మార్క్ చేసి జస్ట్ దానికి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇది కొంచెం ఎంత బాగుందో. 700కి 2 చీరలు. మళ్ళీ ఈ ఆఫర్ అయిపోతే మళ్ళీ యథావిధిగానే 450 రూపాయలు అమ్మాల్సిందే. చూసారు కదా. ఇదిగోండి ఇదిగోండి ఇదొక అది ఒకటి ఓపెన్ చేస్తాను కదా, ఇదొకసారి ఓపెన్ చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఈ కౌ ప్యాటర్న్స్ అయితే ఫుల్ ట్రెండ్ అండి.
ఇదిరిపోయింది. ఇదిగోండి పిల్లలకి లంగా జాకెట్లు కుట్టిస్తున్నారు మేడం ఇది.
అవునవును,
తర్వాత మదర్ డాటర్ కాంబో కూడా వెళ్ళిపోతుందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
ఏదైనా తీసుకోవచ్చు. 700కి 2 చీరలు అండి. అదిరిపోయింది చూసారా, మామూలుగా లేదు ఐటమ్ ఇది. ఇవన్నీ కూడా మేము 390 అమ్మాము, 450 రూపాయలు అమ్మాము. ఇప్పుడు ఆఫర్లు కంపెనీ వాడి దగ్గర మేము ఉన్న స్టాక్ మొత్తం తీసుకున్నాం కాబట్టి మంచి ఆఫర్లు అయితే ఇచ్చాడు. 700కి 2 చీరలు అయితే ఇచ్చేస్తున్నామండి. ఇదిగోండి ఇవన్నీ అవే టోటల్. ఇదిగోండి, ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అది తిరిగిపోయింది పళ్ళు పాటే
ఓకే, అసలు కస్టమైజేషన్కి ఫ్రాక్స్ సూపర్ అంటే సూపర్ అండి.
సూపర్. ఇదిగోండి ఎక్సలెంట్. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి
వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు, షేర్ చేయండి ఖచ్చితంగా.
సూపర్ సూపర్ బ్లౌజ్.
సూపర్ ఉంటాయండి ఐటమ్స్ అయితే. అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ విజయవాడ.
ఇదిగోండి, అసలు మిస్ చేసుకోమాకండి, లిమిటెడ్ స్టాక్ వచ్చింది. ఇప్పుడు కరెక్ట్ టైం అండి, మీరు అమ్ముకోవడానికి కరెక్ట్ టైము, కరెక్ట్ ఐటము. 550 రూపాయలు నిలబెట్టి ఇళ్ళకాడ మీరు అమ్ముకోండి, అసలు దాంట్లో డౌటే పడమాకండి. Don't miss the chance అండి. All the best madam. నేను చూపించే item designer style sarees, catalogue designs అంటారు. నేను చూపించే ప్రతి ఐటమ్ కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. 899, 950 వరకు అయితే అమ్ముతున్నారు. నేను అలాంటి ఐటమ్ ఇప్పుడు రీసెలర్స్ కోసం కొత్తగా తెప్పించానండి. The best product, latest product అండి. Have look అండి. ఎత్తిగండి చూసుకోండి ఎంత బాగుంది ఐటము. ధూమ్ ధామ్ ఐటమ్ అండి. వండర్ఫుల్ షైనింగ్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా. చూడండి బ్లౌజ్ కూడా అదిరిపోతుంది, మామూలుగా ఉండదు. ఇదిగోండి చాలా చాలా బాగుంటుంది. టీప్ర కత్రిబా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇది ఒక టైప్ ఆఫ్ డిజైన్ మేడం. ఇది
2 డిజైన్స్ వచ్చాయి.
ఎస్ 2 డిజైన్స్ మేడం. ఇది నేను ఒక్కసారి ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తాను.
ఓకే,
ఇదిగోండి మంచి కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది మేడం గారు. ఇది ఇప్పుడు సీజన్కి అమ్ముకునే వాళ్ళకి కేకండి, అసలు మామూలుగా ఉండదు ఐటమ్ అనేది. ఏమండి అసలు తెలియదండి చాలా మందికి, అనవసరంగా డబ్బులు వృధా చేసేస్తున్నారండి పాప రీసెలర్స్. అలాంటి వాళ్ళ కోసమే నేను ఈ ఐటమ్ అనేది తెప్పించడం జరిగింది మేడం. ఇది దిగ్గండి ఎక్సలెంట్ మేడం. ఇది
ఫ్యాన్సీ శారీ అండి అసలు కంప్లీట్గా
మంచి షైనింగ్ ఉంటుంది మేడం. ఇది అసలు పార్టీ వేర్కి అయితే అదిరిపోద్దండి, అది లెక్క. చూసుకోండి ఎంత బాగుంది అసలు,
సూపర్ అండి. యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారండి.
Super madam.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేసేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దండి. కొరియర్ చేస్తారండి పక్కాగా. సింగిల్ శారీ దగ్గర నుంచి మీకు ఎన్ని కావాలన్నా చేస్తారండి. బట్ ఎక్కువ శారీసే కొరియర్ మినిమం 2, 4 అలా చేయించుకోవడానికి ట్రై చేయండి. మీకు కూడా డెలివరీ ఛార్జెస్ మిగులుతాయి కాబట్టి సో చూసుకోండి.
రైట్, కరెక్ట్ పాయింట్ చెప్పారు. ఎందుకంటే డెలివరీ ఛార్జ్ అనవసరంగా మరి ఎక్కువ పెట్టేసినట్టే కదా. ఇదిగోండి ఫుల్ సారీ ఇదండి. అసలు టోటల్ షైనింగ్ అయితే ఉంటుంది, గ్యారంటీడు. అలా అని చెప్పి మనకి బాధ మాకుండా. ఇదిగోండి సూపర్ బ్లౌజ్ వరకు ఖతర్నాక్లా ఉంటుంది చూడండి ఎంత బాగుందో.
ఇది ఐటమ్ అండి 890 రూపాయలు ఆన్లైన్లో అమ్ముతున్నారు. మీరు షాపింగ్ మాల్స్లోకి వెళ్ళండి, జస్ట్ 1050, 999 పెడుతున్నారండి. కానీ మనం ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 499 రూపాయలండి.
499.
అంతేనండి. Super concept, super rate. దీంట్లో కలర్స్ వచ్చేసరికి మనకి ఫస్ట్ బ్లూ షేడ్ మేడం, తర్వాత హనీ గోల్డ్ అండి, తర్వాత ఇది వచ్చేసరికి నమలి పింఛం కలర్ అండి, ఇది వచ్చేసరికి బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ అంటారు, తర్వాత ఇది వచ్చేసరికి ద్రాక్ష కలర్ మేడం. దేని దానికి టోన్ టు టోన్ మ్యాచింగ్ అయితే బ్లౌజ్ ఇచ్చేసాడు. దీంట్లో ఇంకొక ఐటమ్ ఉంది, అది దిరిపోయింది చూడండి, సూపర్. ఇది గండి.
మామూలుగా లేదండి, ఫాయిల్ ప్రింట్ వచ్చి బాగుంది.
ఎస్, ఇది మేడం మీరు ఫాయిల్ ప్రింట్, ఇది కాపర్ మేడం, ఇది చాలా బాగుంటుంది, కాపర్ ప్రింట్ అనమాట. దగ్గర చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్, కొత్తగా వస్తుంది కాపర్ ప్రింట్. మన వరకు మనం గోల్డ్ ప్రింట్ చూసాం, సిల్వర్ చూసాం, ఇప్పుడు కాపర్ ప్రింట్ అండి. ఇదిగోండి సూపర్ సూపర్ సూపర్. ఇదిగోండి పర్పుల్, ఇదిగోండి గ్రీన్. అసలు ఏ కలర్కి ఆ కలర్ ఫేమస్ కలరు. మీరు రీసెలర్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఈ ఐటమ్ చూస్తున్నారో తొందరగా గ్రాప్ చేసుకోండి. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసాము. ఒక్కసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాము చూడండి, అద్దరిపోద్ది ఐటమ్ అనేది, అసలు మామూలుగా ఉండదు ఐటమ్ అనేది.
ఓకే,
జస్ట్ ఇది కూడా 499 రూపాయలకి అయితే ఇస్తున్నాం మేడం, అంతేనండి.
499.
సూపర్. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు శారీ మాత్రం, ఎక్సలెంట్ కాంబినేషన్. మంచి యాష్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. నేను ఏదో ఓపెన్ చేశాను కాదని దయచేసి అందరూ ఇదే అడగమాకండి, వచ్చిందే లిమిటెడ్ 2 సెట్స్ 3 సెట్స్ అయితే వచ్చినవి, అందుకని. ఇదిగోండి సూపర్. అసలు రీసెలర్స్ ఆలోచించుకోమాకండి, మంచి ఐటమ్. మీరు ఇప్పుడు కరెక్ట్ ఐటమ్స్ పెట్టుకుంటేనే మీరు ఒక రూపాయి సంపాదించుకుంటారండి. ఇదిగోండి శారీ మొత్తం టోటల్ ఇంత, ఇంకెక్కడ గ్యాప్ అనేది రాదు. చూసారు కదా, ఫుల్ శారీ కూడా చూపించేసాను నేను ఓపెన్ చేసి. ఇదిగోండి ఇంతవరకు అయితే వచ్చింది. దీని బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి చాలా వండర్ఫుల్గా ఉంటుంది మేడం. ఇది లెక్క 499 రూపాయలకి అసలు అదిరిపోయింది.
ఓకే,
కట్ వర్క్ అయితే ఇచ్చేసాడు, బ్లౌజ్ హ్యాండ్స్కి మొత్తానికి ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. దీంట్లో కలర్స్ కూడా ఒక్కసారి చూసేద్దాం మేడం, చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి శనగపిండి రంగు అంటారండి, అదో కలరు. ఇది sky blue and dark blue combination madam. ఇది వచ్చేసరికి పర్పుల్ అండి.
పర్పుల్ వస్తుంది.
ఎస్, ఇంకా ఆలస్యం చేసుకోమాకండి, ఫటాఫట్ ధనాధన్ ఏది దొరికితే అది ఎక్కేసి వచ్చండి.
ఓకే
నేను మీకోసం అయితే వెయిట్ చేస్తుంటానండి.
అండి,
నేను చూపించే ఐటమ్ ఈ కూల్ కూల్ క్లైమేట్లో నైటీస్ అనేది కూడా వాడుతున్నారండి, చాలా బాగుంటుంది. Pure hand made batik nighties అండి, Pure original batik print nighties అండి.
batik print nighties.
ఎవరు ఇప్పుడు పెట్టలే, రెగ్యులర్ నైటీస్ అయితే పెడుతున్నారు. మనమైతే అనంతలక్ష్మిలో బాతిక్ నైటీస్ అయితే పెట్టడం జరిగిందండి. Total hand made plus pure 100% cotton అండి. Have look madam, అదిగండి చూసుకోండి ఎంత బాగుంది అసలు. ప్యూర్ బాతిక్ నైటీస్ ఇవన్నీ కూడా టోటల్లీ చేత్తో తయారు చేస్తారు. 100కి 200% కాటన్ అయితే వస్తుందండి. చెప్తున్నా కదండి, మీరు జస్ట్ ఊరికి నాలుగు విజయవాడ షాపింగ్ మాల్స్కి వెళ్ళండి, 450, 499 అయితే అమ్మేస్తున్నారు ఐటమ్ అనేది.
అవును, బాతిక్ ప్రింట్ ఎక్కువ ప్రైస్ అసలు.
ఎస్ అవును మేడం, అసలు మామూలుగా ఉండదండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇది కొంచెం ఎంత బాగుందో అసలు, మంచి కాంబినేషన్స్, టోటల్ డార్క్ చాట్ అయితే వస్తుంది. ఇది కొంచెం చూసుకోండి ఎంత బాగుంది అసలు. Tie and dye with batik prints అండి, షిబోరి బ్యాక్గ్రౌండ్ మీద మనకి వస్తుంది. నేను ఒక్క నైట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్. చూసారుగా వ్యూ, లుక్ అదిరిపోయింది, మామూలుగా లేదు అసలు.
వావ్,
మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాం మేడం గారు. ఇప్పుడు మనం జస్ట్ 1000కి 4 ఆఫర్ అండి.
1000కి 4.
ఎస్, 1000కి 4 నైటీస్ అండి. చాలా బాగుంటుంది అసలు. ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళు మీరేనండి. మీ యొక్క బ్లెస్సింగ్స్ వల్ల మంచి మంచి ఐటమ్స్ తెప్పించడం జరుగుతుందండి. Ladies choice ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అద్భుతాలు, మ్యాజిక్ రేట్స్ నేను ఇంకా చూపించడం రెడీగా ఉంటున్నానండి. 1000కి 4 టాపులు అంటే 250 రూపాయలు పడింది. నేను చెప్పినట్టుగా అమ్మండి, 350 రూపాయలు తగ్గించి మాకండి. నేను గ్యారంటీ ఇస్తున్నాను, సపోర్ట్ చేస్తున్నాను. ఒక్కసారి ప్రతి కలర్ ఇందులో ఎలా ఉన్నాయి ఏంటో నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఏ సైజెస్ అవైలబిలిటీ ఉందన్న?
ఒకటే అండి, ఇది వచ్చేసరికి మనకి XXL size అయితే వస్తుంది మేడం. ఇది ఒకటే సైజ్ అండి, అంతే. ఇంకా దీంట్లో పెద్ద సైజ్ అంటూ ఏమీ ఉండదు. మీడియం పర్సనాలిటీ వాళ్ళకి ఎవరికైనా సరిపోతుంది మేడం గారు.
ఓకే,
ఇదిగోండి చూసారుగా, కలర్ కలర్కి మనకి చేంజ్ అయిపోతుందండి. దీని యొక్క స్పెషాలిటీ అది. అబ్బా, అదిరిపోయింది మెరూన్ చూడండి అసలు. ఇంకా మనం ఈ నైటీ వేసుకుంటే ఇంక ఈ ఎండ అనేది తగలదు. ఇదిగోండి అదిరిపోయింది. ఇది ఒక కలర్ నైటీ.
సూపర్ ఉన్నాయండి అసలు.
ఇదిగోండి, ఇది కూడా చూపిస్తున్నా.
బాతిక్ ప్రింట్స్ కూడా బాగా లైక్ చేస్తున్నారు ఇప్పుడు అసలు.
ఎస్, ఇదిగోండి అదిరిపోయింది చూసారా.
వావ్,
ఇంకా ఉన్నాయి కలర్స్, కానీ అసలు నాకు ప్రతి కలర్ కూడా చాలా బ్రహ్మాండంగానే కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది చూడండి ఇంకా బాగుంది అసలు, ఇటుకరాయి కలర్ ఇది. ఏదైనా తీసుకోండి, 1000కి 4. త్వరపడండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసింది. ఎందుకంటే ఇది చేత్తో తయారు చేస్తారు, కొట్టాలి అంటే ఒక టైం పడుతుందండి. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ కాటన్ నైటీస్. ఇంకా ఆలోచించుకోమాకండి. మీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అండి. All the best for resellers అండి. చూపించే ఐటము ఆరాధన పట్టు sarees అండి. కొత్తగా వస్తుంది మార్కెట్లోకి. ప్యూర్ ఆరాధన పట్టు sarees, లైట్ వెయిట్ అయితే వస్తుంది. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసాము, ఎందుకంటే స్టాక్ దొరకట్లేదు. అమ్ముకున్న వాళ్ళ కోసం ఎతికి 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 పట్టుకున్నాను. నేను చూపించే ఐటము నా దగ్గర 850 రూపాయలు ఉంది, 750 రూపాయలు ఉంది, 1000 రూపాయలు కూడా ఉందండి. కానీ అదే ఐటము వేరే కంపెనీ దగ్గర తెచ్చామండి, రేటు తక్కువలో అయితే వచ్చేసింది. Have look madam, ఇదిగోండి సూపర్ ఆరాధన పట్టు sarees. చాలా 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 బాగుంటుంది. కొత్త కాన్సెప్ట్ ఇదంతా కూడా ప్యూర్ గోల్డెన్ జెరీతో అయితే వచ్చేస్తుందండి. దీంట్లో 3 టైప్స్ ఆఫ్ డిజైన్తో చూపిస్తున్నాను, ఇంకా డిజైన్స్ ఉంటాయి, మీకు ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నానండి sarees అనేది. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి సూపర్ కలర్ మ్యాచింగ్ అండి, ప్యూర్ ఆరాధన పట్టు sarees. ఇదొక ఇది సరే.
భలే ఉన్నాయండి sarees.
అది కొన్ని ఎలా ఉంటుందండి, మనం ఓపెన్ చేసి చూపించాలి. ఇలా ఓపెన్ చేసి చూపిస్తే కస్టమర్కి ఈజీగా అర్థమైపోతుందండి.
ఏమండి, నేను చూపించే ఐటమ్ మన కస్టమర్స్ కానీ మన Ladies choice వ్యూవర్స్ అమ్ముకునే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, కంపల్సరీగా 850 రూపాయలు నిలబెట్టి అమ్మండి. దయచేసి నేను చెప్పినట్టుగా అమ్మండి, రూపాయికి రూపాయి వస్తుంది మీకు. ఇది కాండి చూడండి ఎంత బాగుంది అసలు. ఇదొక కలర్, ఇన్ని కలర్స్ పెట్టుకున్నామండి, సూపర్గా వచ్చింది మేడం. ఒక కలర్ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఇదంతా కూడా టోటల్లీ వీవింగ్ అండి. లైట్ వెయిట్ అయితే వచ్చేసింది, విత్ గోల్డెన్ వీవింగ్ జరీతో వస్తుందండి. మనం ఇచ్చే షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ వచ్చేసరికి 1100కి 2 చీరలండి.
1100కి 2.
అంతేనండి, చాలా ఈజీ ప్రైస్.
ఓకే
1100కి 2 చీరలు. మన ఒక శారీ కూడా 3 డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ మేడం, రిచ్ పళ్ళు అండి ఇది.
పళ్ళు,
ఇది విత్ టెజల్స్ కూడా ఇచ్చేస్తున్నాడు. అసలు ఉంటుందండి శారీ లైట్ వెయిట్. అబ్బా ఇదిగోండి, మ్యారేజెస్కి గిఫ్ట్గా ఇవ్వటానికి ఏంటి, తర్వాత అమ్మవారికి ఇవ్వటానికి, పిల్లలకి పట్టు లంగా జాకెట్లకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. నేను చెప్పింది ఈ 3-4 పాయింట్లు కాకుండా ముఖ్యంగా రీసెలర్స్కి మంచి న్యాయం చేకూరుస్తుందండి. జస్ట్ 1100కి 2 చీరలు అండి. మాకు మెసేజ్ పెట్టేయండి, సార్ మాకు ఇన్ని చీరలు కావాలి, ఇన్ని చీరలు కావాలని. కంపల్సరీ మంచి డిజైన్ మేము చూసి పంపించేస్తాము మేడం. ఇది వచ్చేసరికి కట్టుచెంగు పాట అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ బ్లౌజ్. అది లెక్క చూసారు కదా, గోల్డెన్ బుట్టి వచ్చి చేతికి మనకి హ్యాండ్స్ కూడా అంచిచ్చేస్తున్నాడండి. ఇది చాలా చాలా వండర్ఫుల్ ప్రైసు. 1100కి 2 చీరల ఆఫర్ అండి, అంతే. ఇంకా సూపర్ ఐటమ్ అండి. ఇదిగోండి, దీంట్లో ఇంకొక డిజైన్ కూడా చెప్పాను కదా, ఒక్కసారి అలాగా వెనకలాగి చేద్దాం చూడండి ఎంత బాగుందో అది. ఇదిగోండి మేడం, ఇది ఒక డిజైను, ఫ్లవర్ డిజైన్ మేడం గారు, ఇది సూపర్గా ఉందండి. ఇది హడావుడి లేకుండా మనకి అది లెక్క. ఇదిగోండి, ఇది పళ్ళు పాటు, రిచ్ పళ్ళు అండి.
ఇది పళ్ళు పాట వస్తుంది. ఓకే, రిచ్ పళ్ళు, super.
శారీ మొత్తం స్మాల్ ఫ్లవర్స్. ఇదిగోండి చూసారు కదా, ఎదిరిపోయింది.
వావ్,
జస్ట్ 1100కి 2 చీరలు అయితే ఇచ్చేస్తున్నామండి. ఇదిగోండి సూపర్ సూపర్. ఇదిగోండి వండర్ఫుల్ కట్చింగ్ పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కగా కాపర్ జేరి బుటా ఇచ్చేసాడు. హ్యాండ్స్ కూడా మనకి చక్కగా చేతికి అంచిచ్చేసాడండి. ఏది కావాలో జస్ట్ మీరు మార్క్ చేసేయండి, టిక్ చేసి పెట్టేశారు అనుకోండి, ఈజీగా మనకు కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉంటాము. దీంట్లో కలర్స్ వచ్చేసరికి మనకి బచ్చల పండు, తర్వాత ఇటుకరే colour combination, pink combination, green combination, purple.
green purple వస్తుంది.
Yes, ఇంకొక డిజైన్ ఉంది మేడం గారు, అది కూడా నేను చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుంది ఇది.
okay,
వావ్, అంతేనండి.
1100కి 2 చీరలు.
ఇది ఇదిగోండి, ఇది అదిరిపోయిందండి, సూపర్ అబ్బా. ఇదిగోండి
వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు. కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి
రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మోస్ట్ welcome అండి.
ఇదిగోండి,
సో కలర్స్ అయితే చూపిస్తున్నారు, డిజైన్స్ కూడా చూసారు కదా, ఏ డిజైన్ అయినా మీరు తీసుకోవచ్చండి. ఓన్లీ 1100కి 1+1 ఆఫర్.
అంతే మేడం.
ఇదిగోండి, అదిరిపోయింది అసలు ఈ షేడ్ అయితే మామూలుగా లేదు. చూసారుగా ఫ్రెండ్స్, టోటల్ మ్యాక్సిమం కష్టపడి అన్నీ చూపించాను. ఎందుకు చూపిస్తున్నాను ఇంత క్లారిటీగా అంటే మీకు రీసెలర్స్ కోసం ఒక రూపాయి సంపాదించుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కమని టిక్ పెట్టేసండి, మార్క్ చేసి పెట్టేసండి. మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నానండి. ఆల్ the best అండి. చూపించే ఐటము పలానా సెలబ్రిటీ కట్టిందండి, ఒకసారి గూగుల్లో చెక్ చేసుకోవచ్చు. అదే ఐటము సేమ్ డిజైన్ కాపీ అయితే తెప్పించేసానండి. అంటే సెలబ్రిటీస్ కట్టింది అయితే అంటే 2000 పైన అయితే ఉంటుంది, కానీ మనం మంచి ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్ అయితే తెప్పించాను. చాలా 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 బాగుంటుంది. సెలబ్రిటీ sarees అండి, pure mouse crepe sarees with satin border అండి. Have look madam, ఇదిగోండి ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి. రెండే రంగులు, దీంట్లో ఏమీ ఉండవండి. చాలా చాలా బాగుంటుంది. పర్పుల్ అండ్ గ్రీన్ అండి వచ్చేది. నేను రెండు sarees కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మేడం. ఈ కలర్ వచ్చేసరికి పర్టికులర్గా ఒక సెలబ్రిటీ కట్టుకున్నారు, చాలా బాగుంటుంది. ఇది
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ప్యారెట్ గ్రీన్ మీద వచ్చేసిందండి మనకి.
ఎస్, హెవీ క్వాలిటీ అండి. ఇదే ఐటమ్ మీ షోరూంలో 1100 అమ్మేస్తున్నారు మేడం. జస్ట్ 1100 అయితే అమ్ముతున్నారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు సార్.
సాటిన్ బార్డర్.
ఎస్, ఇది వచ్చేసరికి పళ్ళు పాట మేడం. ఇది అదిరిపోయింది చూడండి అసలు శారీ వండర్ఫుల్గా ఉంటుంది. డిజైన్ అదిరిపోయింది. ఇది చూసారు కదా, టోటల్ ఇలాగే వస్తుందండి. కీర్తి సురేష్ కట్టిన సెలబ్రిటీ sarees మేడం ఇవి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు, చాలా చాలా వండర్ఫుల్ మేడం గారు. ఇది ఎక్సలెంట్. బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి అసలు దగ్గర చూడండి క్యూట్గా హ్యాండ్స్కి అయితే చిన్న చిన్న పూలు మందార పూలు ఇచ్చాడండి.
అవునవును, భలే వచ్చేయండి సాటిన్ బార్డర్.
అదిరిపోయింది మేడం. ఇదిగోండి, ఇది కాకపోతే రీసెలర్స్కి నేను ధైర్యం అయితే చెప్పగలుగుతానండి. మంచి మీకు క్లాస్ ఖాతాలు ఉన్నారు, డబ్బు పెడతారు వాళ్ళు, ఫ్యాబ్రిక్ మనం నమ్మి పెడతారు అంటే ఈజీగా మీరే 950 వరకు అయితే అమ్మండి. మంచి క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి సింగిల్ సారీ 650 రూపాయలండి, అంతే. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. అదొకటి ఇంకో ఆఫర్ కూడా ఇస్తున్నానండి. ఎవరైతే 10 sarees మినిమం తీసుకుంటారో వాళ్ళకి నేను 600 రూపీస్కి అయితే ఇవ్వగలుగుతామండి పక్కా. 600 రూపాయలకి ఇస్తాము. అది కూడా 10 sarees తీసుకోవాలి, అది కూడా చెప్తున్నానండి. సింగిల్ శారీ అయితే 650 రూపాయలు. డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు, పూర్తి డిజిటల్ ప్రింట్ అండి ఇదంతా కూడా. మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ కింద మనకి సాటిన్ బార్డర్ అయితే ఇచ్చాడు మేడం, హైలైట్ అయిపోయింది చూసారా.
అసలు దానివల్ల హైలైట్ సారీ బాగుంది.
అది దిగ్గోండి అసలు ఆ లాంగ్ ఫ్రాక్స్కి కుట్టిస్తే మదర్ డాటర్ కాంబోకి ఫోటోషూట్లకి అద్దిరిపోతుంది, మామూలుగా ఉండదు.
అవునవును,
దీంట్లో ఇంకొక కలర్ కూడా చూపిస్తున్నానండి, పర్పుల్ అండి, అదిరిపోయింది ఆ కలర్ కూడా. మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంటుంది. మంచి బాడీ హగ్ మెటీరియల్ అండి ఇదంతా కూడా, బాడీ హగ్ మెటీరియల్, హాయిగా మెత్తగా ఉంటుంది క్లాత్. ఇది ఇదిగోండి,
ఈ కలర్ కూడా సూపర్ కలర్ అండి.
సూపర్, చాలా బాగుంది అసలు, దిరిపోయింది. పళ్ళు పాటు మేడం, ఇది షార్ట్ పళ్ళు, డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇది ఒరిజినల్ అండి, not duplicate. డూప్లికేట్లో మనకి 200 300 కూడా వచ్చేస్తున్నాయి, కానీ ఉపయోగం లేదు, అమ్ముకున్న వాళ్ళకి ఉపయోగం లేదు, అర్థం చేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి 6 మీటర్ల 20 పాయింట్లు వస్తుందండి. ఇది బా దిరిపోయింది అసలు, కలర్ కాంబినేషన్ మామూలుగా లేదు మేడం. ఇది ఇదిగోండి, ఇది లక్క. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ సేమ్ దానికి ఇచ్చినట్టుగానే మన హ్యాండ్స్ కూడా ఇచ్చేసాడు. ప్యూర్ డిజిటల్ ప్రింట్, మీరు బండగేసైనా బాదుకోండి, ఫుల్ గ్యారెంటీ అయితే ఇస్తున్నాము. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు, ఫుల్ సారీ నీట్గా చూపిస్తున్నాం మళ్ళీ అందుకనే. ఇదిగోండి, ఇంకా ఎక్కడ తగ్గమాకండి, తగ్గేదే అన్నట్టు ఉంది చీరలు కూడా. ఇంకా మన రీసెలర్స్ మీరు కూడా తగ్గమాకండి, తొందరగా మన షాపింగ్ అయితే వచ్చేసేయండి. సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. All the best for resellers అండి.